నమస్తే, welcome to three T T V news. Narayanpet జిల్లా మక్తల్ మండలం కర్ని గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం ద్వారా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు పథకాలకు సంబంధించిన అప్లికేషన్లను సంబంధిత అధికారులతో కలిసి స్వీకరించిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి.
చెప్పిన చౌరస్తలో ప్రతి మా అక్క చెల్లె కూడా కర్నీల బస్సు ఎక్కితే బస్సులో ఆడపిల్లలందరికీ ఫ్రీ అని చెప్పిన అయిందా లేదు? ఇప్పుడు బస్సు ఫ్రీ అయింది కదా, ఇప్పుడు కొట్లాడ లెక్క అయిపోయింది. ఇప్పుడు మగవాళ్ళు నాకు కూడా ఫ్రీ కావాలి బస్సు వాళ్ళకి సీట్లు దొరకకొచ్చినాయి. ఇంకొక మాట చెప్పినాం, దవాఖానలో ఏ దవాఖాన చూపించుకోండి ఐదు లక్షల రూపాయల వరకు కాకుండా పది లక్షల వరకు కూడా మీకు అందరు కూడా ఆరోగ్యశ్రీ కార్డు మీద మీకు పనిచేస్తామని చెప్పినాం. అది కూడా ప్రతి హాస్పిటల్కి ఆర్డర్ పోయినా కదా తహసీల్దార్ గారు, ఆరోగ్య టెన్ ల్యాక్స్ అయింది కదా మేడం, పోయినా కదా, ఏమో మీకు మేడం వీడికి వచ్చింది. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, ఇంకా వంద రోజుల్లో వీలైనంత తొందరగా ఇంకా నాలుగు స్కీమ్స్ ఏవైతే చెప్పినామో ఆ స్కీమ్స్ చెప్పిన దాన్ని ఇంప్లిమెంట్ చేద్దామని అనుకున్నందుకే సార్ అందరూ మీ దగ్గరకు వచ్చిండ్రు, మీ దగ్గర డాటా తీసుకుంటుండ్రు. ఈ తొందర డాటా తీసుకుంటే మొత్తం ఊరంతా కంప్లీట్ అయిందని మీరందరూ సార్ ఎంఆర్ గారి తహసీల్దార్ గారిని కోరుతా ఉన్నా, లాస్ట్ అప్లికేషన్ వరకు తీసుకోండి. తీసుకొని ప్రజాప్రతినిధులంతా కలుపుకొని ముందర కూర్చోబెట్టుకొని నిర్ణయం చేసుకోండి. గ్రామ పెద్దల మాట కూడా వినండి. అన్ని తీసుకున్న తర్వాత మనం స్క్రూటినీ డేట్స్ వస్తే దాని ప్రకారం స్క్రూటినీ చేస్తాం. ఎవరికి కూడా ముఖాలు చూసి బొట్టు పెట్టాల్సిన అవసరం లేదు, దీంట్లో ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. పలా రంగపరతను బాగుంటేనే ఇల్లు వస్తుంది అనుకుంటే తప్పు, నరసింహోత్తరం బాగుంటేనే ఇల్లు వస్తుంది తప్పు, సర్పంచ్ ఎమ్మెల్యే గారితో బాగుంటేనే ఇల్లు వస్తుంది తప్పు. ఇల్లు అర్హత ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది. అర్థమైందా? ఇల్లు రేకులు లేదా మన కాగితం కప్పుకునే ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే పని కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ కాగితం కప్పుకున్నానికి ఇల్లు ఇట్లా అన్నది గతం పోయిందమ్మా.